హలో అండి, లంచ్ బాక్స్లోకి టైం లేనప్పుడు లేదంటే వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు తొందరగా అయిపోయే రైస్ ఐటెం ఏదైనా ఉంది అంటే అది జీరా రైసేనండి. దీన్ని చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఆయిల్ వేసుకొని ఒక స్పూను జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత రెండు యాలకులు, ఒక బిర్యానీ ఆకు, అలాగే రెండు ఎండుమిర్చి, కొన్ని జీడిపప్పులు, రెండు రెమ్మల కరివేపాకు సన్నగా కట్ చేసి నాలుగు పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసి కలుపుకోవాలి. నేను నార్మల్ రైసే వాడాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అన్నాన్ని అంతటిని బాగా కలుపుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకుంటే జీరా రైస్ రెడీ అయిపోయినట్లే.